హాయ్ అండి, ఇదైతే శివరాత్రి రోజు తీసిన వీడియో అనమాట. మేమైతే శివరాత్రికి స్నానానికి అయితే వెళ్ళాము మద్దూరు ఏట్లోకి అనమాట. ఇక్కడైతే మేము వెళ్ళేసరికి చాలామంది జనం అయితే వచ్చారు. మేము కూడా చాలా స్పీడ్గానే వచ్చాము, కానీ మాకంటే ముందు చాలామంది వచ్చేసారు. ఇంకా మేమైతే స్నానం చేసి అత్తయ్యకి మామయ్యకి బియ్యం అయితే ఇచ్చేసారు మా హస్బెండ్. మా పిల్లలు మేమందరం కలిసి ఇంకా గుళ్ళోకి అయితే వచ్చేసాము. గుడికి ఏట్లోకి అయితే ఎక్కువ దూరం ఏమి ఉండదండి, ఒక కొంచెం పక్క నేను గుడి కూడాను. ఏట్లోనే ఒక కొంచెం ఒడ్డుకు కట్టారు స్వామివారి గుడి. ఇంకా మేమైతే గుళ్ళోకి అయితే వెళ్ళాము. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది, 1 కిలోమీటర్ నుంచి దూరం ఉందన్నమాట ఒక లైను. ఆ లైన్ అంతా లైన్లో నుంచి ఇంకా మేమైతే స్వామివారిని దర్శించుకున్నాము. ఎంత చూసినా సరే చూడాలనిపిస్తుంది తప్ప అసలు అక్కడి నుంచి కదలాలనిపించట్లేదు. కానీ జనం కూడా చాలామంది ఉన్నారు. చూడండి స్వామివారి దగ్గర ఎంతమంది ఉన్నారంటే బయట అయితే అసలు కిక్కిరిసి నుంచుంటున్నారు. ఇంకా గేటు దగ్గర ఒక అతను నుంచుని లోపలికైతే కొంచెం ఒక నలుగురిని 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 అలా స్టెప్ బై స్టెప్ పంపిస్తూ ఉంటున్నారనమాట. నేనైతే ఇంకా దర్శనం చేసుకున్నాము మేము. పక్కన వినాయకుడు ఉన్నాడు, వినాయకుడిని కూడా దేవుడికి నమస్కారం పెట్టుకున్నాము. మా చిన్నోడైతే వెనకమాల వస్తున్నారా లేదా అనేసి చూస్తూ ఉన్నారు. నందీశ్వరుని కూడా నమస్కారం చేసుకుని ఆయన చెవిలో మన కోరికలను మొక్కుకుని ఇంకా మేమైతే ఒడ్డుకు వచ్చేసేసాము. ఇదైతే కరకట్ట మీద ఆంజనేయ స్వామి గుడి ఉంటుందండి. ఎవరికైనా అవనిగడ్డ వెళ్ళే వాళ్ళకైతే ఆంజనేయ స్వామి గుడి కంపల్సరీ తగులుతుంది. ఎందుకంటే ఇది కరకట్ట మీద స్వామివారు ఉంటారు. ఇంకా ఆయన దగ్గర కూడా నమస్కారం చేసుకుని ప్రసాదాలు తీసుకుని అక్కడ మజ్జిగ కూడా పోసారు. మజ్జిగ కూడా అందరం తల ఒక గ్లాస్ తీసుకున్నాము. ఇంకా ఇంటికైతే వచ్చేసాము మేము. ఇంకా నైట్ అయితే యనమల కుదురు శివాలయానికి అయితే వెళ్ళాము. చూడండి అక్కడ ప్రభలు ఎంత బాగా కట్టారోను, ఒకటికి మించి ఒకటి, ఒకటికి మించి ఒకటి ఉన్నాయి. స్వామివారిని చూడడానికైతే అసలు మనకు రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుంది. మంచి బాగా తిరునాళ్ళు బాగా చేస్తారు. చూడండి నందీశ్వరుడి మీద శివయ్య, పక్కన కింద ఏమో విగ్రహం అనమాట, స్వామివారి శివలింగము. శివలింగం పైన నందీశ్వరుడు, నందీశ్వరుడి పైన శివుడు అనమాట. ఎలా ఎలా పెట్టారని చూడండి, అలా కదులుతూ ఉన్నట్టుంది. పాటలు, డ్యాన్స్లు, లైటింగ్స్, అసలు ఎంత సౌండ్ అంటే కంపల్సరీ ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు కంపల్సరీ యనమలకుదురు శివరాత్రికి మాత్రం కంపల్సరీ వెళ్ళండి. ఆయన దర్శించుకోవడానికి కూడా మనకు ఒక చాలా టైం పట్టిద్ది. మా హస్బెండ్కి అయితే నైట్ అయిపోయింది ఆయన్ని దర్శించుకుని రావడానికి, జస్ట్ బయటికి రావడానికేను అంత లైను, అంత జనం ఉన్నారు.
ఇంకా మేము పిల్లలైతే వెళ్ళలేదు, చిన్నపిల్లలు కదా, ఇంకా వాళ్ళు స్కూల్ ఉంది అనేసి మా హస్బెండ్ అయితే వెళ్ళారు. చూడండి ఎన్ని డ్యాన్స్లు, స్వామివారిని తీసుకున్నప్పుడు గజమాలు కూడా తీసుకొచ్చారు. ఇక్కడైతే మాకు చాలా అంటే చాలా ఫేమస్ అనమాట యనమలకుదురు అనేది. శివాలయము ఉంటుంది, బాగా తిరణాలు బాగా చేస్తారు, ప్రభలు అనేవి బాగా కడతారు. మెయిన్ ప్రభలకైతే బాగా పేరండి ఇక్కడ. మేము చిన్నప్పుడైతే ఇక్కడ తోటపల్లి వెళ్ళేవాళ్ళము, అక్కడ ప్రభలు బాగా కట్టేవాళ్ళు మేము చిన్నప్పుడైతే. ఇప్పుడైతే అది 1-2 మించి ఎక్కువ ఎక్కడే కట్టట్లేదు. కానీ అవి ఎప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ప్రభలు అనేది ఎక్కడ అంటే యనమలకుదురు అనే చెప్పొచ్చు. అంత బాగా కడతారు ప్రభల్ని. అవి చూడడానికైనా ఒకసారి వెళ్ళొచ్చు. చూడండి, అక్కడైతే మా సిస్టర్ వాళ్ళు కూడా ఉన్నారు. ఎప్పుడు కూడా తను కృష్ణ రా అని చెప్తూ ఉంటుంది. నేనైతే ఈసారి వెళ్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. ఎందుకంటే పొద్దున్నుంచి మేము సాయంత్రం వరకు కూడా ఎక్కడో చోట స్నానానికి వెళ్ళడం కానీ, అటు మద్దూరు ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి కానీ, లేకపోతే అమ్మ వాళ్ళ ఇంటికి కానీ, మా ఆడపడుచు వంట కానీ, ఇవన్నీ లైన్లో తిరుగుతూ తిరుగుతూ ఇంటికి వచ్చేసరికి చాలా టైం పట్టింది. మా హస్బెండ్ ఒక్కరే వెళ్ళారు. ఇంకా పిల్లలైతే చాలా అలసిపోయారు. ఎందుకంటే ఇవాళ తిరగడమే సరిపోయింది ఆ రోజల్లా, అందుకోసం అనేసి ఇంకా మేమైతే రాలేమన్నారు. ఇంకా మేమైతే ఇంక పొద్దున్నే స్కూల్ కూడా ఉంది అనేసి ఇంట్లోనే ఉన్నారు. అసలు చూడండి అక్కడ లైట్లు కానీ, లైటింగ్స్ కానీ, లేకపోతే ఆ డీజే సౌండ్స్ కానీ, పాటలు కానీ, ఇందులో నేను అవి అప్లోడ్ చేద్దామంటే ఏమైనా కాపీరైట్ క్లెయిమ్ కానీ కాపీరైట్ స్ట్రైక్ కానీ ఏదైనా పడుతుందేమో అనేసి నేను అలా అప్లోడ్ చేయలేకపోతున్నాను. లేకపోతే అసలు అది ఓన్గా వింటుంటే అయితే అసలు మనకి ఇంకా వీడియో అలా చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది. అస్సలు తీసేయాలి, ఇది సౌండ్ తగ్గిద్దాము అనేది అయితే అస్సలు అనిపించట్లేదు. అక్కడికి ఆ రోజైతే కొంచెం చిన్న చిన్నగా షార్ట్సే 2-3 పెట్టినట్టున్నాను అంతేను. అక్కడ దేవుడి పాట వచ్చినా లేకపోతే ఇంకా సినిమా సాంగ్స్ ఏది వచ్చినా సరే కాపీరైట్ పడిపోతుంది. దాని మూలంగా నేనైతే ఇంకా అలా ఇవ్వట్లేదు, వాయిసే ఇవ్వాల్సి వస్తుంది. లేకపోతే మీరు కనుక అలా వినుంటే కనుక అసలు అలా స్వామివారిని చూస్తూనే అవి వింటూనే ఉండాలనిపిస్తుంది. స్వామివారి పాటలు అయితే ఎంత మంచిగా ఉన్నాయోనండి. అమ్మ వాళ్ళకైతే లిల్లీ తోట ఉంది పక్కనే అనమాట. శివాలయంకి ఒక కొంచెం పక్కనేను. పొద్దున్నే 2ంటికి 3ంటికి పువ్వులు కోయేస్తానికి వెళ్ళినప్పుడు కూడా 5ంటికల్లా అక్కడే మైకా పెడతారు శివాలయంలో. ఆ శివుడి పాటలు వింటూ ఉంటాం అనమాట. నాకు నేను వెళ్ళినప్పుడైతే నాకు లెక్క ఏంటంటే, ఓహో 5ంటికల్లా మన చేను అయిపోతుంది, అలాగే 2-3 మునుములే ఉంటాయి అని అలా అనిపిస్తుంది నాకైతేను. ఇంకా మైకా పెట్టేశారంటే ఓహో మన చేను అయిపోవచ్చింది, ఇంకా 2-3 మునుగులు తిరిగితే మన చేను అయిపోతుంది అంటే 2-3 సాంగ్స్ లేకపోతే 2-3 అలా లెక్క పెట్టుకుంటాను అనమాట నేనైతేను. మాకైతే చాలా బాగా వింటూ ఉంటాము ఆ పువ్వులు కోస్తూ ఆ పాటలు వింటూ. పక్కనే కదా గుడి అనేది కూడాను మాకు. మేము పొద్దున్నే వెళ్తాము. మేము వెళ్ళేసరికి అయితే అసలు ఏమీ వినపడదు కనపడదు. లైటింగ్ ఒకటి పెట్టుకుని పువ్వులు కోస్తూ ఉంటాము. 5ంటికి పెట్టారంటే మాకు ఇంకా అరగంటలో అయిపోతుంది కోయటం అనేసి అర్థం అనమాట. ఏంటో అవి ఆ పాటలు వింటూ చేస్తున్న పని ఎంత చేసినా మనకి ఇంత చేసామన్న ఫీలింగ్ కూడా అనిపించదు, అలా ఉంటాయి. ఓం నమ శివాయ. ఇంతకీ మీరు శివరాత్రికి స్నానానికి వెళ్ళారో లేదో కూడా కామెంట్ చేయండి. యనమలకుదురు ఎవరెవరు వెళ్ళారో కూడా కామెంట్ చేయండి. చూడండి అసలు డీజే సౌండ్స్ కానీ లేకపోతే డ్యాన్స్లు అందరూ కూడాను బాగా అంటే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఒక చిన్న సైజ్ తిరునల్లా ఉందన్నమాట. అన్నీ అమ్మకానికి ఉంటాయి. నేనైతే మా ఇంట్లో ఏదైనా వస్తువులు కొనాలి అనుకుంటే మాత్రం తిరునాళ్ళకి వెళ్ళినప్పుడే కొంటాను. నాకు ఏదైనా తిరునాళ్ళకి వెళ్ళినప్పుడు ఒక వస్తువు ఇది కొనుక్కొచ్చిందా, మనం ఆ తిరునాళ్ళకి వెళ్ళాము, అక్కడ నుంచి నేను ఇది తెచ్చుకున్నాను కొనుక్కున్నాను అన్న ఫీలింగ్ ఉంటుంది. నాకు విడిగా కొనేదానికన్నా కూడా ఇలా తిరునాళ్ళలో కొనుక్కోవడమే చాలా ఇష్టంగా అనిపించింది. ఎక్కువ ఐటమ్స్ కూడా పెడతారు, చాలా రకరకాలు ఉంటాయి. అందుకనే నేను ఎక్కువ ఆ టైంలోనే కొంటాను. విడిగా కొన్నా కూడా అక్కడే క్వాలిటీస్ కూడా ఎక్కువ ఉంటాయి, వెరైటీస్ కూడాను, క్వాలిటీ కూడా బాగుంటుంది అనిపిస్తుంది. నేనైతే ఎప్పుడూ యనమలకుదురు అయితే అసలు వెళ్ళలేదండి, ఎందుకంటే నైట్ టైంలో కదా, నాకైతే ఇంకా ఎప్పుడూ వెళ్ళలేదు. నాకైతే వెళ్ళాలని అనిపిస్తుంది, కానీ నైట్ టైం అనేసరికి ఇంకా వెళ్ళట్లేదు. ప్రభలు చూడడానికైనా వెళ్ళొచ్చు. ఎప్పుడు ఒక్కొక్కసారి వెళ్దాము, ఈరోజు కొంచెం పిల్లలు కూడా ఉన్నారులే అనుకున్నప్పుడేమో ఏదో ఒక ప్రాబ్లం వచ్చి ఇంకా ఆగిపోతున్నాము. ఇంకా చూడండి అసలు ప్రభలు చూడడానికైనా వెళ్ళొచ్చు. ఇక్కడ ఫేమస్ ఏంటంటే యనమలకుదురు అంటే ప్రభలకే ఫేమస్ అనమాట. డప్పులు మేళాలు అయితే అసలు స్వామివారిని ఇలా ఊరేగిస్తూ గుళ్ళోకి తీసుకెళ్తారనమాట. స్టార్టింగ్ అయితే పెద్ద గజమాలతో స్టార్ట్ అవుతుంది ఆ స్వామివారికి. పెద్ద అది అయితే మనకి ఒక కార్ మీద కానీ లేకపోతే జేసీబీతో కానీ తీసుకువెళ్తారు అది గజమాలని, ఎందుకంటే ఎవరు పట్టుకోలేము కాబట్టి.
మా హస్బెండ్ వెళ్ళినప్పుడైతే అసలు నైట్ 12కో 1కో వచ్చారు. ఎందుకు ఇంత టైం అంటే అసలు గుళ్ళోకి వెళ్ళడానికి అసలు చాలా అంటే చాలా మంది ఉన్నారు, అసలు కుదరట్లేదు అనేసి. ఇంకా కొంతమందిని అడిగితేనే మేము అసలు దర్శనం కూడా చేసుకోలేకపోయాము. ఇవి చూసాము కానీ మాకు దర్శనానికి అయితే కుదరలేదు. జనం అయితే చాలా అంటే చాలా మంది ఉన్నారు. మేము నెక్స్ట్ టైం వెళ్తాము అలా అన్నారు. ఆయన దర్శనం కోసం కూడా ఎంత పుణ్యం ఉంటేనే మనకు దొరుకుతుందని అనుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మనం అసలు అక్కడికి వెళ్ళినప్పుడు అవి చూస్తూ ఉంటున్నప్పుడు అసలు ఇంటికి వెళ్ళాలి, ఇంత టైం అవుతుందని కూడా అసలు తెలియదు. ఎందుకంటే అవి చూస్తూ ఉండిపోతాము. ఒకటని కాదు కదా, ఒకటి రెండు అలా ఎన్నని ఉంటాయో, చాలా ఉంటాయి, ఎన్నో ప్రభలు ఉంటాయి. ఆ స్వామివారిని ఎన్నో రకాలుగా అలంకరించి పెడుతున్నారు. ఆయన చూడడానికి మనకు రెండు కళ్ళు సరిపోవన్నమాట. ఇంక ఇక్కడ ఉంటే జాగారం చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది, ఎందుకంటే ఆయన సన్నిధిలో ఉంటున్నాం కదా. చూడండి ఎన్ని షాప్స్ కొత్త కొత్తగా ఒకరోజుకి మాత్రం చాలా ఎక్కువ షాప్స్ అనేది పెడుతూ ఉంటారు. ఎక్కడ చూసినా మనకి ప్రభలే కనిపిస్తాయి. ఎటు చూసినాను మేళాలు తాళాలతో స్వామివారిని అన్ని మూలల అన్ని సందుల్లోకి తీసుకువెళ్ళి ఊరేగిస్తారు. ఓం నమ శివాయ. నైట్ అనమాట, చాలా చీకటిగా ఉంది, అందుకనే కొంచెం కెమెరా కూడా సరిగ్గా కనిపించట్లేదు. అక్కడ ప్రాబ్లం ఏంటంటే లైటింగ్ ఉంటుంది కాబట్టి మంచిగా క్లియర్గా కనిపిస్తుంది. మేమైతే ప్రతి సంవత్సరం శివరాత్రికి ఏట్లోకైతే స్నానానికి కంపల్సరీ వెళ్తాము. అమ్మ వాళ్ళు మేము కలిసి వెళ్తాము. అమ్మ వాళ్ళైతే నానమ్మ తాతయ్యకి, మా చుట్టాలు అంటే వాళ్ళ నాన్నగారికి, మా పెద్దనాన్న వాళ్ళు అలా వాళ్ళకి బియ్యం ఇస్తారు. మేమైతే మా అత్తయ్య మామయ్యకి బియ్యం ఇస్తారు మా హస్బెండ్. ప్రతి సంవత్సరం కంపల్సరీ వెళ్తాము. మాకైతే అక్కడ చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఏట్లో కంటేను చాలా జనం వస్తారు. మెడిసిన్ కూడా ఇస్తారు అక్కడ. ఫీవర్కి ఇలా ఏ ప్రాబ్లం ఉన్నా సరే అక్కడ ఒక క్యాంప్ అనేది ఏర్పాటు చేస్తారు మెడిసిన్ది. పోలీసులు సెక్యూరిటీ కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు, లోపలికి వెళ్ళనివ్వరు. ప్రొటెక్షన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఆ టైంలో. ఇంకా అన్నీ ముగించుకుని స్వామివారి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు కూడా తీసుకుని ఇంక ఇంటికైతే వచ్చేస్తాము. మేమైతే చిన్నప్పుడైతే మేము నడుచుకుని వెళ్ళేవాళ్ళము, ఇప్పుడైతే మేము బళ్ళేసుకెళ్తాము. ఒక వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఎవరైనా ఇక్కడ మద్దూరు శివరాత్రికి వెళ్తే కనుక కామెంట్ చేయండి. Bye bye.